ఇలాంటి ఒక వీడియో నేను చేస్తానని కానీ చేయాల్సి వస్తుందని కానీ నేను నా లైఫ్లో అనుకోలేదు. నేను ఫ్రాడ్, నేను ఒక దొంగని, నన్ను తీసుకెళ్ళి పోలీసులకు అప్పచెప్పాలి. నా ఫొటోస్ వీడియోస్ పోలీసులకి ఇస్తే వాళ్ళే వచ్చి నన్ను పట్టుకుంటారు, పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేయాలి. ఇవేగా మీరు పెట్టే కమెంట్స్. ఇదెక్కడ కావాలండి బాబు, మంచికి పోతే చెడెదురైనట్టు నేనేదో ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని ఒక వీడియో చేస్తే అందరూ వచ్చి నా మీద పడ్డారేంటి? మీకు మీ కమెంట్స్కి ఒక పెద్ద దన్నం, దయచేసి ఆపండి ఇంకా please. Three four days back నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను పెళ్లిలో జరిగే స్కామ్స్ అండ్ ఫ్రాడ్ గురించి. అది కంప్లీట్గా ఇన్ఫర్మేటివ్ వీడియో మాత్రమే. మీరు ఆ వీడియో చూసి అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్కి వచ్చి నన్ను దొంగ అంటారేంటి, నన్ను ఫ్రాడ్ అంటారేంటి? ఇది నా ఛానల్, మీరు వీడియో చూసింది నా ఛానల్లో. ఆ వీడియోలో ఉన్న అమ్మాయి అంటే నేను, ఆ వాయిస్ ఓవర్ ఇచ్చింది నేను. నేను మీకు చెప్తున్నా ఇట్లా జరుగుతున్నాయి స్కామ్స్ ఫ్రాడ్ అని. నేను ఏ పెళ్లిలో జరిగిన ఫ్రాడ్ గురించి అయితే నేను ఆ వీడియోలో చెప్పానో ఆ పెళ్లికి నేను వెళ్ళలేదు. మా మదర్ మేకప్ ఆర్టిస్ట్ కాబట్టి ఆ పెళ్లిలో పెళ్లి కూతురికి మేక్ ఓవర్ చేయడానికి వెళ్ళారు. ఆ పెళ్లిలో జరిగిన ఇన్సిడెంట్ని మా మదర్ వచ్చి నాతో షేర్ చేసుకుంటే ఓకే దాన్ని ఒక వీడియో తీసి పెడితే జనాలకి యూజ్ అవుతుంది. ఇప్పుడు అసలే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, సో జనాలు మోసపోకుండా అలర్ట్గా ఉంటారు, అవేర్గా ఉంటారు అని చెప్పి నేను ఆ వీడియో పెట్టాను. ఇది పెళ్లికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కాబట్టి ఏవో పాతవి నాకు సంబంధించిన ఒక నేను వెళ్ళిన ఒక వెడ్డింగ్ రిలేటెడ్ క్లిప్పింగ్స్ ఉంటే అవన్నీ యాడ్ చేసి ర్యాండమ్గా యాడ్ చేశాను. అవి కూడా నేను అవన్నీ యాడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చా, సో that మీకు రిలేట్ అవుతారు, ఒక వైబ్ ఉంటుంది, ఆ వెడ్డింగ్ వైబ్ ఉంటుంది అని చెప్పి అలా చేసి పెట్టాను. అది నేను చేసిన తప్పు, అంతేనా? ఇప్పుడు అందరూ వచ్చి ఆ వీడియోలో కనిపించిన అమ్మాయే ఫ్రాడ్, ఆ వీడియోలో కనిపించిన అమ్మాయే దొంగతనం చేసింది, ఆ వీడియోలో ఉండేది నేను రాబాయ్, ఆ ఛానల్ నాది, వాయిస్ ఓవర్ నాది, చెప్పేదంతా నేను, ఆ వీడియోలో ఉన్న అమ్మాయే మీకు ఇదంతా జరిగిందని చెప్తుంది, అంతేగాని ఆ వీడియోలో ఉన్న అమ్మాయి ఫ్రాడ్ కాదు, దొంగ కాదు. అండ్ కొంతమంది అయితే నా పక్కన నా ఫ్రెండ్ కొన్ని క్లిప్పింగ్స్లో కనిపిస్తే ఇప్పుడు ఇంతకీ ఫ్రాడ్ ఎవరు, ఆ అమ్మాయా ఆ పక్కన ఉన్న ఆ అమ్మాయా అని అడుగుతున్నారు. లిటరల్లీ నా ఫ్రెండ్ ఇప్పుడు భయపడుతుంది, అరే జనాలు మన ఇద్దరిని ఫ్రాడ్ అనుకుంటున్నారు, ఇప్పుడు బయట కనిపిస్తే కొడతారేమో అని చెప్పి. సో నేను ఈ మిస్అండర్స్టాండింగ్ని క్లియర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. హోప్ మీ అండర్స్టాండింగ్ లెవెల్స్ని ఇంకా కొంచెం బాగా పెంచుకొని క్లారిటీ తెచ్చుకుంటారు అనుకుంటున్నాను. నేనైతే నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది అని చెప్పి ఆ వీడియో పెట్టానో ఆ ఇన్ఫర్మేషన్ని నేను మేబీ ఇట్లా కూర్చొని మీకు చెప్పు ఉండాల్సింది, ఇట్లా ఇట్లా జరిగింది అని చెప్పి. సో ర్యాండమ్గా ఓల్డ్ వీడియోస్ పెట్టడం అనేది ఇప్పుడు మొదటిగా మోసం వచ్చింది. యాక్చువల్లీ నేను ఇట్లా ఎందుకు చెప్పలేదంటే విత్ ఇన్ వన్ మినిట్లో నేను జరిగిన స్టోరీ అంతా కవర్ చేయాలి అనుకున్నా, అది నాకు వాయిస్ ఓవర్తో మాత్రమే సాధ్యమవుతుంది. నేను ఇట్లా కూర్చొని మాట్లాడింది అయితే మీకు విత్ ఇన్ వన్ మినిట్లో నేను అది నాకు తెలిసినంత వరకు నేను మీకు అది కవర్ చేయలేను, అది నేను మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను. వాయిస్ ఓవర్ అయితేనే కొంచెం స్పీడప్ చేసుకునే మనకి ఛాన్స్ ఉంటుంది. నేను ఆ వాయిస్ని కూడా కొంచెం స్పీడప్ చేసుకుని నేను మీకు complete information, complete story cover అయ్యేలాగా విత్ ఇన్ వన్ మినిట్లో ర్యాండమ్ నా క్లిప్పింగ్స్ యాడ్ చేసుకొని పెట్టా. అసలు ఆ వీడియో కింద కామెంట్స్ ఎలా వస్తున్నాయో చూసారా మీరు? ఇప్పుడు నేను ఆ కామెంట్స్ అన్ని చదువుతాను. కథ చెప్పినంతసేపు చూపించిన అమ్మాయి అయినా అమ్మాయి జాగ్రత్తగా ఉంటాము కనిపిస్తే. ఇప్పుడు నేను బయట ఎక్కడైనా కనిపిస్తే నన్ను ఒక ఫ్రాడ్ అనుకుని నా నుంచి జాగ్రత్తగా ఉండడం ఏంటి మీరు? కంప్లీట్ మిస్అండర్స్టాండింగ్ ఇది.
ఫ్రాడ్ని భలే వీడియో తీశారు మ్యామ్, మీరు చాలా తెలివైన వాళ్ళు. ఫ్రాడ్ని వీడియో తీయడం ఏంట్రా నాయన, ఆ వీడియోలో ఉన్నది నేను, ఫ్రాడ్ కాదు. అసలు ఆ ఫ్రాడ్ ఎలా ఉంటుందో ఆమె వీడియో కానీ ఫోటో కానీ ఎలాంటి ఫుటేజ్ మన దగ్గర లేదు. వీడియో స్టార్టింగ్లో ఆ అమ్మాయి మీరేనేమో అని చాలా ఇంట్రెస్టింగ్గా చూశాను లాస్ట్ వరకు అని ఒకరు పెట్టారు కమెంట్. దాని కింద ఒక పది మంది యా నేను కూడా అలాగే అనుకున్నా, నేను కూడా నేను కూడా నేను కూడా అని ఒక ఒక పది మంది రిప్లై ఇచ్చారు ఆ కమెంట్కి. అండ్ ఆ కమెంట్కి వన్ థర్టీ ఫైవ్ లైక్స్ ఉన్నాయి. ఎంతమంది నిజంగా అట్లా అనుకుంటున్నారు అనేది నాకు నేను నిజంగా సర్ప్రైజ్ అయ్యాను చూసి. అండ్ కొంతమంది నిజంగా వీడియోని క్లియర్గా అర్థం చేసుకున్న వాళ్ళు చాలా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసావాక అందరూ అలర్ట్గా ఉంటారు అని చెప్పి పెడుతున్నారు, మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు అని ఇట్లా ఇలాంటి కామెంట్స్ కూడా వస్తున్నాయి. I'm happy with that. And కొంతమంది నిజంగా ఇలాంటివి ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటున్నారు కమెంట్స్లో. వాళ్ళ సొంత మ్యారేజెస్లో కూడా ఇట్లా జరిగాయి, ఇట్లా ఇట్లా మేము మోసపోయాము, చాలా గోల్డ్ పోయింది, మనీ పోయింది అని చెప్పి చాలామంది షేర్ చేసుకుంటున్నారు. ఇలానే మా అక్క వాళ్ళ ఫంక్షన్లో జరిగింది, రెండు తులాల గోల్డ్ పోయింది. అసలు ఈ స్టోరీకి మీ ఓవర్ యాక్షన్కి ఏంటి సంబంధం? ఓవర్ యాక్షన్ ఏముంది అక్కడ? యూజువల్గా ఒక అమ్మాయి అంటే ఒక హాఫ్ శారీ ఆర్ శారీ కట్టుకుంటే కొంచెం దాన్ని ఫ్లాంట్ చేస్తూ వీడియోస్ తీసుకోవడం అనేది మాకు చాలా కామన్ విషయం. ఓవర్ యాక్షన్ ఏంటి? చాలా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. ఇంతకీ మీ ఇద్దరిలో ఫ్రాడ్ ఎవరు? ఇదే నేను ఇందాక చెప్పింది. పక్కన నా ఫ్రెండ్ ఉంది కొన్ని క్లిప్పింగ్స్లో. మా ఇద్దరిలో ఒకరు ఫ్రాడ్ అని మీరు అనుకుంటున్నారు. Good information, it helps. Thank you, thank you sister, very informative. ఆ అమ్మాయి అయినా ఈ వీడియోలో కనిపించే అమ్మాయి? అన్నీ ఇలాంటి కమెంట్సే వస్తున్నాయి. True true they took gold and valuable items, we experience this twenty years back. ఎప్పటి నుంచో ఇలాంటి ఫ్రాడ్లు జరుగుతున్నాయి. అండ్ చాలామంది గోల్డ్ పోయింది, ఆర్నమెంట్స్ పోయాయి, మా సిస్టర్ మ్యారేజ్లో ఇలా జరిగింది, మా బ్రదర్ మ్యారేజ్లో ఇలా జరిగింది, నా మ్యారేజ్లో ఇలా జరిగింది. అండ్ ఒక అమ్మాయి అయితే తనకి జరిగిన ఎక్స్పీరియన్స్ ఎంత పేషెంట్గా మొత్తం టైప్ చేసి కామెంట్ పెట్టారు. Thank you for sharing your experience. జనాలు చూసి అలర్ట్గా ఉంటారు, జాగ్రత్తగా ఉంటారు. I appreciate this kind of comments, ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేసుకుంటున్నారు, so that everybody will be aware of this. ఈ వీడియోలో ఉన్న అమ్మాయి అయినా టూ మచ్ అసలు అనుమానం రాకుండా ఎంత బాగా కవర్ చేసిందంట. కవర్ చేయడం ఏంటి? అది అవి నా వీడియోస్. మీరు ఫస్ట్ నుంచి నేను చెప్పేదంతా నా వాయిస్ విని ఆ వీడియోలో ఉన్న నన్ను చూసి అది మొత్తం నేనే అనుకుంటున్నారు. కంప్లీట్గా ఆ పర్స్పెక్టివ్లో చూడడం స్టార్ట్ చేశారు. అప్పుడు ఇంకా ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా మీకు అలాగే అనిపిస్తున్నాయి. అసలు అనుమానం రాకుండా కవర్ చేయడం ఏంటి? ఎస్ కరెక్ట్, నాకు కూడా జరిగింది ఇలాంటిదే. సేమ్ మా అన్న మ్యారేజ్లో కూడా జరిగింది. అమ్మాయి పిక్ షేర్ చేస్తే అందరూ కేర్ఫుల్గా ఉంటాం, కేర్ఫుల్గా అలర్ట్గా ఉంటారు కదా సిస్. సారీ, నా దగ్గర పిక్చర్ ఉంటే నేను మీకు డెఫినెట్గా షేర్ చేసేదాన్ని. నేను మా మదర్ని కూడా నేను అడిగాను పిక్చర్ ఏమన్నా ఉందా తనది అంటే, ఎవరు అంటే ఆ టైంలో అంత సస్పీషియస్గా తనని చూడాలి, తనని వీడియో ఆర్ ఫోటో తీయాలి అని చెప్పి ఎవరికి థాట్ వచ్చి ఉండదు కదా. ఇదంతా జరిగి తను వెళ్ళిపోయాక తెలిసింది రియాలిటీ. మరి ఆ గ్రీన్ డ్రెస్లో ఉన్న అమ్మాయి ఇంత పబ్లిక్గా ఫోటోలు ఎలా తీసుకుంది? భోజనం చేసేటప్పుడు వీడియో కూడా తీసుకుంది, ఆ వడ్డానం పెట్టుకున్న అమ్మాయితో ఫోటో తీసుకుంది కదా, ఫోటో ఉంది కాబట్టి పోలీసులకు అప్పచెప్పండి.
ప్యూర్ మిస్అండర్స్టాండింగ్ బ్రో ఇదంతా. అసలు నన్ను అనుకుంటున్నారు, నేను జనరల్గా నాకు తెలిసిన ఒక పెళ్ళికి వెళ్ళి నేను అక్కడ తీసుకున్న ఫొటోస్ వీడియోస్ని నేను యాడ్ చేశాను. ఆ ఇన్ఫర్మేషన్కి వీడియో వీడియోలో ఉన్న క్లిప్పింగ్స్కి సంబంధం లేదు. నిజంగా నా మిస్టేక్ అబ్బా. వెడ్డింగ్ రిలేటెడ్ క్లిప్పింగ్స్ పెట్టి వీడియో పెడితే మీరు ఆ వైబ్లో దాన్ని అర్థం చేసుకుంటారు అనుకున్నాను, కానీ కంప్లీట్గా రిలేట్ అయిపోయి ఇంకా ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని అనుకుంటారని చెప్పి నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. నాకు చాలా షాకింగ్ అండ్ సర్ప్రైజింగ్గా ఉంది ఇది మాత్రం. ఈ ఇద్దరిలో ఎవరైనా ఎవరైనా ఏమో అని అనిపించిందండి బాబు. విషయం చెప్పాలి అనుకుంటే మీరే డైరెక్ట్గా చెప్పండి. కరెక్ట్, నేను నిజంగా ఇది చేసి ఉండాల్సింది. ఇంత దూరం వస్తుందని కానీ ఇలా జరుగుతుందని కానీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నాకు కొంచెం ఇట్లా జరుగుతుందన్న థాట్ ఉండి ఉన్నా కూడా నేను డైరెక్ట్గా వీడియో ముందుకు వచ్చి ఇట్లా మాట్లాడి చెప్పేదాన్ని నేను ఇన్ఫర్మేషన్. అక్క మా రిలేటివ్స్ ఫంక్షన్లో ఒకడు వచ్చి బాత్రూమ్ క్లీన్ చేయాలని బ్లాక్ అయిందని మమ్మల్ని బయటికి పంపించాడు. మేము హడావిడిలో ఉన్నాం, చూసుకోలేదు. ఇంకా వాడు మాకు వచ్చిన చదివింపులు తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ చేయని తప్పుకి మా అమ్మే తీసిందని నింద వేశారు. సీసీ కెమెరాలో దొంగ కనిపించినా తిరిగి మా అమ్మకి ఒక మాట కూడా సారీ చెప్పలేదు. రిలేటివ్స్తోనే ఇంత టూ మచ్గా ఉన్నారు అని అప్పుడు అర్థమైంది. ఈ రిలేటివ్స్ ఉంటారే, బ్లేమ్ చేయడానికి ఫస్ట్ రెడీగా ఉంటారు. రియాలిటీ అనేది వాళ్ళకి అనవసరం. ఎవరిని బ్లేమ్ చేద్దాం, ఎవరిని డిగ్రేడ్ చేద్దాం, కాపు కాసుకొని కూర్చుంటారనమాట. వాళ్ళే చాలా డేంజరస్. అలాంటి రిలేటివ్స్ని కొంచెం దూరం పెట్టండి ప్లీజ్. మేమైతే డైరెక్ట్ భోజనాలకి పోయి వస్తాం అంతే. ఫైన్, భోజనాలు వెళ్ళి తిని రావడంలో తప్పులేదు. అండ్ I like that. నాకు కూడా పెళ్లి భోజనాలు చాలా ఇష్టం వెళ్ళి తినడం అంటే, బట్ ఎప్పుడూ ట్రై చేయలేదనుకోండి. సేమ్ నా పెళ్లిలో కూడా ఇలానే జరిగింది. ఆ అమ్మాయి నా ఫ్రెండ్ అని చెప్పి వచ్చిందంట. అండ్ మా ఫ్యామిలీ వాళ్ళు ఆ అమ్మాయిని పట్టుకున్నారు. గ్రేట్. చాలా ఫ్రాడ్స్ అండ్ స్కామ్స్ జరిగినప్పుడు మనకి అంతా అయిపోయాక రియలైజ్ అవుతాం, బట్ ఆ స్పాట్లో అక్కడ తెలిసి పట్టుకోవడం అనేది చాలా తక్కువ కేసెస్లో జరుగుతుంది. అండ్ అట్లా జరిగిందంటే మాత్రం నిజంగా లక్కీ. Very true. మా మా డాటర్ పెళ్లిలో ఇలానే మనీ పోయింది. అండ్ ఇలా మనీ గోల్డ్ అనేవి పేరెంట్స్ ఎంత కష్టపడి ఎన్నో సాక్రిఫైసెస్ చేసి అంత కష్టపడి దాచి ఉంటారు. అలాంటివి మీరు ఇట్లా దొంగతనం చేసి ఇట్లా ఈజీగా దొబ్బేసి గోల్డ్ మనీ తీసుకెళ్ళిపోతే ఆ పేరెంట్స్ కష్టము, వాళ్ళ బాధ ఎంత ఉంటుందో తెలుసా వెనకాల. ఆ పాపం ఊరికే పోదు. యా, ఇలాంటివి జరుగుతుంది. Please be careful guys with your valuables. And brides మీ రూమ్లోకి మోస్ట్ ట్రస్టెడ్ పర్సన్స్ని అలౌ చేయండి. <clears throat> Good one. ఇది నిజంగా ఇంట్రెస్టింగ్గా ఉంది. మా ఇంట్లో మ్యారేజ్లో జరిగింది. పిల్లకి పాలు ఇవ్వాలని చెప్పి అందరినీ బయటికి పంపించి అందరి బ్యాగ్స్లో ఉన్నవన్నీ సర్దుకుంది. చిన్న పిల్లల్ని అడ్డు పెట్టుకొని ఇలాంటి దొంగతనాలు చేయాలని మీకు ఎలా అనిపిస్తుంది అసలు? ఆ పాపం నీకే కాదు, నీ పిల్లకు కూడా తగులుతుంది. వీడియోలో చూపించిన అమ్మాయినా అమ్మాయి కాదు, నేను కాదు. మా సిస్ మ్యారేజ్లో గోల్డ్ ఇయర్ రింగ్స్ పోయాయి. అవి eighty K value. Eighty K. We lost silver items full bag. Super information madam, thank you very much. ఆ లడ్డు తినే అమ్మాడి దొంగతనానికి వచ్చింది. ఆ లడ్డు తిన్నది నేనే. పెళ్ళిలో ఒక వెజ్ బాల్ ఇస్తే నేను తింటూ వీడియో పెట్టా. నన్నేగా అంటున్నారు.
పెళ్లి మొత్తంలో బాగానే తిరిగింది అమ్మాయిని బాగానే షూట్ చేసి ఎందుకు పట్టుకోలేదు? పెళ్లిలో తిరిగింది నేను, నేను ఫ్రాడ్ కాదు. ఇంకెన్నిసార్లు చెప్తే మీకు అర్థమవుతుందో నాకు అర్థం అవట్లా. అసలు కమెంట్స్ ఆగట్లా, నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నాయి. స్టోరీకి మీ వీడియోకి అసలు మ్యాచింగ్ ఉందా? కరెక్ట్, అసలు మ్యాచింగ్ లేదు, రిలేట్ చేసుకోవద్దు. నేను మీరు వినేటప్పుడు ఏదో ఒకటి చూడాలి కదా, ఒక వన్ మినిట్ మీకు వీడియో క్లిప్పింగ్ ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పి నా వీడియోస్ పెట్టాను అంతే. వీడియోలో ఉన్న అమ్మాయేనా? కాదు. నిజమే, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మమ్మీ వెళ్లకుండా ఉంది అంటే గ్రేట్, ఇంకా ఎవరైనా అయితే వెళ్తారు. అక్కడ సిచ్యువేషన్ అలాంటిది, మా మదర్కి నెక్స్ట్ మేక్ ఓవర్కి అన్నీ సెట్ చేసుకోవడానికి టైం కావాలి అని చెప్పి ఉండిపోయారు. మాకు కూడా అలాగే వచ్చి మోసం చేశారు. స్క్రీన్ మీద కనిపించే అమ్మాయేనా ఆ దొంగ? ఈ వీడియోలో ఉన్న అమ్మాయేనా? Your mom very intelligent and brave. మీరు వీడియో తీశారు, హెల్ప్ చేయొచ్చు కదా. నేను ఆ అమ్మాయిని వీడియో తీయలేదు, ఇన్ఫ్యాక్ట్ నేను ఆ పెళ్ళికి వెళ్ళలేదు. సేమ్ సిచ్యువేషన్ మాకు నైన్టీన్ నైంటీ సెవెన్లో జరిగింది. నైన్టీన్ నైంటీ సెవెన్ అసలు ఎప్పటి నుంచి ఇట్లాంటివి జరుగుతున్నాయి? ఇవన్నీ బయటికి రాక ఎవరు అవేర్గా ఉండట్లా. పెళ్ళి అంటే హడావిడిలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎంజాయ్ చేయడం, ఈ మధ్య బాగా ఫొటోస్ రీల్స్ తీసుకోవడం, అందరు వీటి మీద ఫోకస్ చేసి వెనకాల ఇలా జరిగే వాటిని అన్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. అండ్ ఆ స్కామ్స్ ఫ్రాడ్ చేసే వాళ్ళకి ఇవే ప్లస్ పాయింట్ అయ్యాయి. అవునా, నమ్మేశాంలే తల్లి అంట. నమ్మద్దు, మానే, నీ కర్మ. నేనేదో కొంతమంది జనాలకి ఇది రీచ్ వెళ్తే వాళ్ళకి కొంచెం అవేర్నెస్ వస్తుంది అండ్ అలర్ట్గా ఉంటారని చేశాను తప్ప ఎవరినో నమ్మించాల్సిన అవసరం నాకు లేదు. గోల్డ్ చైన్ అలానే మిస్ అయింది. మా కజిన్ రూమ్లో ఉండగానే నా బ్యాగ్ తీసి చైన్ తీసుకెళ్ళిపోయింది. Be careful. మీతో ఉన్న అక్కన అలా చేసింది? ఆ అక్క కాదు, ఈ అక్క కాదు, వీడియోలో ఉన్న ఏ అక్క అలా చేయలేదు. దివ్యశ్రీ అంట. పాపం నా పక్కనున్న ఆ అక్క పేరు కూడా దివ్యానే. పాపం బ్లేమ్ చేయకండి, ఏదో వీడియో పెట్టిన పాపానికి తన్ని కూడా అంటున్నారు. ఫైనల్గా నువ్వు కాదుగా అక్క. ఇంక నేను ఆన్సర్ చేయలేను ఇలాంటి క్వశ్చన్స్కి. మీరు ఆ డ్రెస్ చూసుకుంటే తెలిసిపోయింది మీ డ్రెస్ బాగుంది కాదనట్లేదు, ఆ డ్రెస్ చూసుకుంటారని తెలిసింది మీరు. ఏమో నాకు ఈ కమెంట్ అసలు అర్థం కాల. I thought one of these ladies is the thief. No, none of these. ఈ కమెంట్ నిజంగా హైలైట్. అందుకే పెళ్లిలో పెద్దవాళ్ళని కూర్చోబెడతారు, బామ్మలు నానమ్మలు వాళ్ళ చేతికి క్యాష్ బ్యాగ్ గోల్డ్ బ్యాగ్ అన్నీ ఇస్తారు. కానీ ఈ రోజుల్లో నానమ్మలు అమ్మమ్మలు రీల్స్ చేస్తున్నారు, సోషల్ మీడియా బామ్మలు అయిపోయారంట. That's true. ఏం చేస్తాం, వాళ్ళు కూడా అప్డేట్ అయిపోతున్నారు ఈ జనరేషన్కి. గోల్డ్ సెట్ హారం ఇయర్ రింగ్స్ బాక్స్లో పెట్టుకున్నారు, వేసుకుని వాళ్ళని చూస్తే ఎంటీ బాక్స్ ఉంది, చాలా బాధపడ్డారు. వాళ్ళ బంధువులే అంట. సిగ్గుండాలి కొంచెమన్నా. అన్నం తినే బతుకుతున్నారా ఇంకేమన్నా తిని బతుకుతున్నారా నాకు అర్థం కాదు. ఇంత కూడా సిగ్గు లేకుండా అట్లా ఎలా బిహేవ్ చేస్తారు సొంత రిలేటివ్స్ దగ్గరే? కొంప తీసి హాఫ్ శారీలో ఉన్న అమ్మాయి కాదుగా? కాదండి. అమ్మో దొంగే చూపులు అర్థమవుతుందంట. బేసిక్గా నేను ఇక్కడ క్లిప్పింగ్ పెడతాను. నేను అలా ఎందుకు చూశానంటే అదొక రిలేటబుల్ వీడియో నేను చేయడానికి అలా తీసుకున్న వీడియో. బేసిక్గా నేను ఆ వీడియో ఇంతకుముందు ఎప్పుడో ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేసాను. ఇంట్రోవర్ట్స్ చుట్టుపక్కల నలుగురు ఉంటే ఒక ఫోటో ఆర్ వీడియో తీసుకోవడానికి ఎంత ఇబ్బంది పడతారు అన్నదానికి రిలేటబుల్గా చేసిన వీడియో ఇది.
అంతేగాని ఇప్పుడు నేను ఆ వీడియో పెట్టినంత మాత్రాన అవి దొంగ చూపులు, నేను నిజంగా దొంగని, నేను దొంగ చూపులు చూసి కొట్టేయాలని ప్లాన్ చేశానని కాదు. నిజంగా నేను పెట్టిన వీడియోకి మీరు పెట్టిన కామెంట్స్కి దేవుడా. ఇంతకీ ఈ వీడియోలో పాప ఎవరు అయితే ఆ పాప మా పాపేనండి, స్వయంగా నా కూతురు. ఈ వీడియోకి దానికి అయితే అసలు ఎటువంటి సంబంధం లేదు, దాన్ని మధ్యలోకి తీసుకురావద్దు. ఇంత అందంగా చక్కగా ఉంది అమ్మాయి, దొంగతనం ఎందుకు చేయాలి అనుకుందో, ఎంత కష్టం వచ్చిందో. నాకు ఏ కష్టం రాలేదు, ఎంత కష్టం వచ్చినా నేనైతే దొంగతనం మాత్రం చెయ్యను. ఇంకొకరి కష్టాన్ని నేను ఎప్పుడు దోచుకోనండి, ప్లీజ్. ఇంతకీ ఆ అమ్మాయి నువ్వేనా? ఆ అమ్మాయి ఫోటో కాకుండా నీ ఫోటోనే చూపించుకుంటున్నావు సోది. డాక్టర్ అమృత సారా. ఆడవాళ్ళకి నిజంగా ఆడవాళ్ళే శత్రువులు అంటారు కదా, సోదే ఉంది. నేను చెప్పిందంతా ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోనే కదా. అండ్ ఆ అమ్మాయి ఫోటో చూపించడానికి ముందు నా దగ్గర ఆ అమ్మాయి ఫోటో లేదు. వీడియో అనేది రన్ అవుతూ ఉండాలి, ఒక వన్ మినిట్ వరకు నేను చెప్పేదానికి కొన్ని క్లిప్పింగ్స్ ఉండాలని చెప్పి నా వీడియో యాడ్ చేసుకున్నాను అంతే. కొంపదీసి నువ్వేనా? కాదు. కొంచెం స్లోగా చెప్పొచ్చు కదా అర్థమయ్యేలా. యా, నేను ఎందుకు నా వాయిస్ని కొంచెం స్పీడప్ చేశాను అంటే విత్ ఇన్ వన్ మినిట్లో నేను కంప్లీట్ స్టోరీ కవర్ చేయాలి కాబట్టి కొంచెం స్పీడప్ చేశాను. I hope అంత అంటే అర్థం కాకుండా గజిబిజిగా అయితే లేదని నాకు అనిపిస్తుంది. ఒకవేళ అర్థం కాకపోతే ఇంకొకసారి సెకండ్ టైం చూడండి, ఖచ్చితంగా మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నా. అలాగే మా ఫ్రెండ్ గోల్డ్ బుట్ట కమ్మలు పోయాయి, వాళ్ళ పేరెంట్స్ కష్టంతో చేపించిన కమ్మలు పోయేసరికి అందరూ ఏడ్చిన పెళ్లి కొడుకు కోసం చేయించిన ఉంగరం కూడా పోయింది, వాళ్ళు గొడవ స్టార్ట్. ఇది నిజంగా హారిబుల్ అసలు. కష్టపడి అన్నీ చేపించి ఆ పెళ్లిలో అవి పోయి అండ్ పెళ్లి కొడుకు ఆర్ పెళ్లి కూతురు వాళ్ళ సైడ్ ముందు తలదించుకోవడము, అలాంటి సిచ్యువేషన్స్ అసలు ఎవరికి రాకూడదబ్బా. ఇక్కడ ఒక కమెంట్ పెడుతున్నా, నా డ్రెస్సింగ్ నా ఇష్టం అబ్బా, నీకు నా డ్రెస్సింగ్ మీద కామెంట్ చేసే రైట్ అస్సలు లేదు, అర్థమైందా? వెళ్ళి కాస్త పనికొచ్చే పని చేసుకో, బాగుపడతావు. ఇన్ఫర్మేషన్కి నీ మొహం ఎందుకు చూపిస్తున్నావు? ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాను నేను దీనికి ఆన్సర్. గాడ్ రూపంలో ఆ మదర్ కాపాడారు, పెళ్ళి ఏ డిస్టర్బ్ లేకుండా జరగాలి అని మొక్కుకుంటాం. ఎస్, స్ట్రాంగ్గానే ఆన్సర్ ఇవ్వాలి. మా ఇంట్లో ఇలా జరిగింది, మా mother earrings eight grams marriage కోసం కొన్నారు, బట్ మిస్ చేశారు. ఇవన్నీ చదివేటప్పుడు నాకు చాలా బాధేస్తుంది, ఎంతమంది ఇలా గోల్డ్ ఇవన్నీ పోగొట్టుకొని, ఎంత వాల్యుబుల్ థింగ్స్ పోగొట్టుకొని ఎంత బాధపడి ఉంటారు అని చెప్పి. ఇవన్నీ యూట్యూబ్లో కమెంట్స్. నేను సేమ్ వీడియో ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను, అక్కడ ఒకరైతే స్క్రిప్ట్ బాగుంది అని పెట్టారు. ఇదంతా నేను స్క్రిప్ట్ తయారు చేసి అదొక వీడియో చేసి పెట్టాల్సిన అవసరం నాకేముంది? ఒకసారి ఆ స్క్రిప్ట్ అన్న వాళ్ళు వచ్చి యూట్యూబ్లో ఆ షార్ట్ వీడియో కింద కామెంట్స్ చూడండి, మీకు అర్థమవుతాయి ఎంతమంది సిమిలర్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటున్నారు అండ్ ఎంతమంది ఇలా జరిగి వాల్యుబుల్ ఐటమ్స్ కోల్పోయి బాధపడుతున్నారు అనేది. సో అట్లీస్ట్ ఈ వీడియో అన్న నేను కొంచెం ఆ మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అయ్యి క్లారిటీ తెస్తుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నేను ఆ షార్ట్ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, అసలు రియాలిటీ ఏంటి అనేది క్లారిటీ వస్తుంది అని చెప్పి I'm hoping. Night నేను నా ఫ్రెండ్ మాట్లాడుకున్నాం ఇదే, ఏంటి అసలు జనాలు ఇట్లా మాట్లాడుతున్నారు, అందరూ మనల్ని ఫ్రాడ్ అంటున్నారు, బయట మనకు కనిపిస్తే ఇప్పుడు రాళ్ళ రాళ్లతో కొట్టేలా ఉన్నారు మనం ఫ్రాడ్ ఫ్రాడ్ అని అని. లిటరలీ ఒక్క వీడియో నా లైఫ్ని ఇంత మార్చేస్తుందని నేను అనుకోలేదు అసలు.
అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? నేను వీడియో పెట్టిన పర్పస్ ఏంటి? అటు తిరిగి ఇటు తిరిగి అంత నా మీదకి నెగిటివిటీ ఎందుకు వస్తుంది? నా లైఫ్లో ఒక మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటుంది. ఈ ఒక్క వీడియో వల్ల చెయ్యని తప్పుకి నాకు ఎంత నెగిటివిటీ వస్తుందంటే, ఎంత చెడ్డ పేరు, ఫ్రాడ్ అంటున్నారు, పోలీసులు అంటున్నారు, అరెస్ట్ అంటున్నారు. ఏందిరా నాయనా ఇదంతా? ఒక్క వీడియో ఇంత పని చేస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టూ డేస్ నుంచి నా బ్రెయిన్ రోస్ట్ అయిపోతుంది కమెంట్స్తో. ప్లీజ్ నాకు కొంచెం మెంటల్ పీస్ కావాలి. Bye guys.